Welcome to Star nine News.
Tirupati జిల్లా కోట మండల కేంద్రంలో కార్యాలయాల సముదాయాల వద్ద ఆదివారం డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలను అధికారులు ఘనంగా చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ జయజయరావు మువ్వెన్న మూడు రంగుల జెండా ఎగరవేశారు. అదేవిధంగా కోట పోలీస్ స్టేషన్ వద్ద సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ జాతీయ ప- పతాకాన్ని ఆవిష్కరించారు. తహసీల్దార్ జయజయరావు గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను గురించి వివరించారు. పై కార్యక్రమాల్లో head constable Arcot Krishnamurthy, revenue inspector Madhavilatha సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం అంత కరెక్ట్గా బ్రీఫ్ చేయలేదు కానీ నేను చెప్తాను. మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ డే ఆగస్టు పదిహేను వచ్చినప్పుడు మనకి మనకంటే ముందు పాకిస్తాన్లో ఎగరేస్తారు జెండా. తర్వాత మన మనం ఎగరేస్తాం, అర్ధరాత్రి పూట ఎగరేస్తారు. అప్పుడు ఎవరైతే ఎగరేశారో ఎవరు ఎగరేశారంటే అప్పుడు ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాడారో వాళ్ళందరూ వాళ్ళ యొక్క కష్టాన్ని మర్చిపోవడం కోసం దేశంలోని ప్రతి నలుమూలలా ప్రపంచం నిద్రపోతుంది, భారతదేశం మేల్కొంది అని చెప్పడం కోసం అర్ధరాత్రి పూట.
పైనే కట్టి పైనే ఓపెన్ చేస్తాం మనం. దానికి దీనికి తేడా అది. అంటే ఇంత వ్యవధి ఎందుకు వచ్చిందంటే రాజ్యాంగాన్ని రచించడానికి అంత వ్యవధి కాలం పట్టింది కాబట్టి మనకు గణతంత్ర దినోత్సవము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇందులో మన ఎవరికి తెలియని వాళ్ళు కూడా ఒక అతను ఉన్నాడు, అల్లాడి కృష్ణస్వామి అని, పుదూరు వాస్తవ్యులు. నాయుడుపేట ఎత్తుకుంటే పుదూరు అంతా పొ పొలాలు ఉన్నాయి వాళ్ళకి. అల్లాడి కృష్ణస్వామి అని హైకోర్టు జడ్జి కూడా దీనిలో ఒక మెంబర్గా ఉన్నాడు. మనం గర్వపడాలి, మన జిల్లా వాస్తవ్యులు, మన స్థానికులని. ఆయన కూడా ఒక మెంబర్గా ఉండి మనకు సమర్పించి ఈరోజు స్వేచ్ఛగా ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ.
ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత మనకు స్వాతంత్రం మాత్రమే వచ్చింది. రిపబ్లిక్ డే అంటే సర్వసత్తాక గణతంత్ర రాజ్యం వచ్చింది మనకు. అది మనకు చాలామందికి ఆ పదం తెలియదు. సర్వసత్తాక గణతంత్ర రాజ్యం ఎప్పుడు వచ్చిందంటే రిపబ్లిక్ డే రోజు జనవరి ఇరవై ఆరున ప్రతి సంవత్సరం మనం చేసుకుంటాం. అంటే ఆ రోజు నుంచి సంపూర్ణ స్వేచ్ఛను మనము అనుభవిస్తూ మన దేశాన్ని మన అధికారులే పరిపాలిస్తున్నారు. దాని ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు తేదీన సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా భారతదేశం అవి అవి ఆవిర్భావించింది. కాబట్టి ఆ రోజున మనము సంపూర్ణ స్వేచ్ఛాయుత వాతావరణంలో మన దేశాన్ని మనమే పాలించుకుంటున్నాం. అంతవరకు మనకు స్వేచ్ఛ లేదు. అంతకుముందు మనం ఇప్పుడు ఈరోజు మనం స్వేచ్ఛ తీసుకుంటున్నామంటే ఎంతోమంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళు చేసిన పోరాట ఫలితమే మనం ఈరోజు సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా మనము మన మన దేశాన్ని మనోళ్ళే పరిపాలించుకుంటున్నారు. గతంలో మన దేశం